అందరికీ శుభోదయం. Welcome back to our channel.
Rythu Bharosa పథకానికి సంబంధించి ఇప్పటి వరకు పంట పెట్టుబడి సాయం ఎవరికైతే రైతు అందరూ వారందరికీ కూడా డబ్బులు అయితే పడడం అయితే జరుగుతుందన్నమాట. ఇప్పటికే చూసుకున్నట్టయితే ప్రభుత్వం నిన్న శివరాత్రి నుంచి డబ్బులు అయితే విడుదల చేయడం అయితే జరిగింది.
చూసుకున్నట్టయితే అందరికైతే డబ్బులు అయితే పడడం అయితే జరుగుతుంది. ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అయితే రైతులు చూడవాలి.
మార్చి వచ్చే నెల అన్నమాట. మార్చిలోగానైతే ప్రభుత్వం అయితే నిధులు అయితే విడుదల చేయడం అయితే జరుగుతుందన్నమాట. ఎవరు కూడా కంగారు పడవలసిన అవసరం లేదు, డబ్బులు అయితే అందరికైతే పడడం అయితే జరుగుతుంది. శివరాత్రి పర్వదిన వ్యవసాయ కూలీలకు ఇందిరమ్మ ఆత్మీయ భరోసాకు సంబంధించి పన్నెండు వేల రూపాయలు అది దానికి సంబంధించి కూడా డబ్బులు అయితే పడడం అయితే జరుగుతుంది. అలాగే తెలంగాణ రైతులకు ఎకరాకు ఆరు వేల రూపాయల చొప్పున ప్రభుత్వం అయితే విడుదల చేయడం అయితే జరిగిందన్నమాట. ఇప్పటికే చాలా ఆలస్యమైంది. ఒక పక్కనైతే ఆల్రెడీ కూడా పొలాలకు సంబంధించి అన్నమాట, ఇవి డబ్బులకు సంబంధించి అయితే అన్న మాకు పెట్టుబడి సాయం అందలేదు, ప్రభుత్వం నుంచి అయితే మేము ఇప్పటికే ఎదురు చూసి చూసి మా కళ్ళు కాస్తున్నాయి అని అయితే చాలామంది అయితే చెప్పడం అయితే జరిగిందనమాట. అలాగే నిన్న నుంచి చూసుకున్నట్టయితే ఆరు వేల రూపాయల చొప్పున ఎకరాకు అయితే జమ చేస్తుందన్నమాట. రాష్ట్రంలో ఇప్పటి వరకు చూసుకున్నట్టయితే చాలామంది అయితే చూసుకున్నట్టయితే అన్న డబ్బులు అనేవి అయితే నలభై లక్షల మంది అంటే పడ్డట్టు అయితే తెలుస్తుంది. ఇక్కడ డాటా కూడా రావడం అయితే జరిగింది. అలాగే నిన్న కూడా చూసుకున్నట్టయితే ఎనభై మూడు వేల మందికి అయితే మరో యాభై కోట్లు అయితే చెల్లించినట్లయితే తెలుస్తుంది. ఈ రోజు ఖచ్చితంగానైతే అందరికైతే మళ్ళీ డబ్బులు అయితే పడడం అయితే జరుగుతుందన్నమాట. రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్టయితే నలభై నాలుగు లక్షల మంది రైతులకు చూసుకున్నట్టయితే రూపాయలు మూడు వేల నాలుగు వందల ఎనభై ఏడు కోట్ల నిధులను అయితే పంపిణీ చేశారు. ఇప్పటి వరకు చూసుకున్నట్టయితే యాభై ఎనిమిది లక్షల కోట్ల ఎకరాలకు సాగు యోగ్యమైన ప్రతి ఒక్క భూములకు అందించారు. మిగిలిన అర్హులందరికీ కూడా మార్చి ముప్పై ఒకటిలోగా పెట్టుబడి సాయం అయితే పూర్తిగా అందిస్తామని అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటించారు. రైతు భరోసా పథకం కింద రైతులు ప్రతి మండలంలో ఒక్కొక్క గ్రామాన్ని ఎంపిక చేసి జనవరి ఇరవై ఆరునైతే పైలట్గానైతే ప్రాజెక్టుగానైతే ఐదు వందల అరవై ఎనిమిది కోట్లు అయితే నిధులను అయితే ప్రారంభించినట్లయితే తెలుస్తుందన్నమాట. రైతుల ఖాతాలోనైతే జమ చేయడం అయితే జరిగింది. ఎవరు కూడా కంగారు పడవలసిన అవసరం లేదు, డబ్బులు అయితే అందరికైతే పడడం అయితే జరుగుతుంది. మీరు ఏం చేయవలసిన అవసరం లేదు. కిందనైతే ఒక లైక్ బటన్ అయితే ఉంటుంది. అలాగే ఛానల్ని ఎవరైతే కొత్త చూస్తున్నారో తప్పకుండా నేను సబ్స్క్రైబ్ అయితే చేసుకొని బెల్ నోటిఫికేషన్స్ అయితే ఆల్లో పెట్టుకోర్రి. అలాగే ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే అన్న అసలు ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి మనకు L one L two L త్రీలోకి ఎంపిక చేశారన్నమాట. దానికి సంబంధించి ఏమైనా న్యూస్ వచ్చిందా అని అయితే అడగడం అయితే జరిగింది. దీనికి సంబంధించి కూడా మీకు అయితే ఫుల్గా డీటెయిల్గా అయితే వివరించడం అయితే జరుగుతుంది. అయితే మూడు విడతల వారికి చూసుకున్నట్టయితే మూడు ఎకరాల వరకు ఉన్న రైతుల ఖాతాలో మొత్తం బ్యాంక్ ఖాతాలోనైతే రైతు భరోసా నిధులు జమ చేయడం జరిగిందని మంత్రి అన్నారు. మొదటి విడతలో చూసుకున్నట్టయితే ఎకర విస్తీర్ణం వరకు చూసుకున్నట్టయితే పదిహేడు లక్షల మంది రైతులకు తొమ్మిది పాయింట్ ఇరవై తొమ్మిది లక్షల సాగు భూమికి ఐదు వందల యాభై ఏడు కోట్ల రూపాయలు అయితే జమ అయ్యాయని అయితే తెలిపారు. రెండో విడతలో చూసుకున్నట్టయితే పదమూడు లక్షల మంది రైతులకు పద్దెనిమిది పాయింట్ పంతొమ్మిది లక్షల ఎకరాలకు చూసుకున్నట్టయితే నూట అంటే ఒక వెయ్యి తొంభై ఒక కోట్ల రూపాయలు అయితే మూడో విడతలో జమ అయినట్టు తెలుస్తుంది. పది లక్షల మంది రైతులకు చూసుకున్నట్టయితే ఇరవై లక్ష ఇరవై ఒకటి లక్షల మందికి ఎకరాలకైతే ఒక పన్నెండు వందల అరవై తొమ్మిది కోట్ల రూపాయలు అయితే నగదు జమ చేసినట్లయితే తెలుస్తుందన్నమాట. ఈ యొక్క ఇన్ఫర్మేషన్ ప్రతి ఒక్క రైతు సోదరు కూడా తెలుసుకోవడం అయితే జరుగుతుంది. మీరు ఏం చేయవలసిన అవసరం లేదు. కిందనైతే ఒక లైక్ బటన్ అయితే ఉంటుంది. అలాగే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకొని బెల్ నోటిఫికేషన్స్ అయితే ఆల్లో పెట్టుకొని. సో ఇది ఇన్ఫర్మేషన్ అన్నమాట.